మదర్స్ అందరికీ హ్యాపీ మదర్స్ డే. తల్లులందరినీ దేవుడు దీవించుగాక. సృష్టిలో ఒక అద్భుతమైన అనుభవమే ఆ అమ్మ. దేవుడు ప్రతి తల్లిని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచి, ఆరోగ్యాన్ని ప్రసాదించి, నెమ్మదిని ప్రసాదించి, ఎందరినో తన పిల్లల్ని ఆదరించి ఓదారించి బలపరచగలిగిన తల్లి. ఆ తల్లి కూడా సదాకాలం దేవుని యొక్క ఆదరణ కలుగునుగాక. ఓ తల్లి విలువ ఆ తల్లి ఉన్నంత వరకు చాలామంది పిల్లలు తెలుసుకోరండి. తెలుసుకునే లోపల కొందరి జీవితంలో అమ్మ లేకుండా పోతుంది. ఆ తర్వాత ప్రతిరోజు ఏడ్చిన, ప్రతిరోజు ప్రలాపించిన ఆ తల్లి మనకు అందుబాటులో ఉండదు కదా. కాబట్టి ఎవరెవరైతే తల్లిని కలిగి ఉన్నారో వాళ్ళందరూ ఆ అమ్మకి ఈరోజు కృతజ్ఞతలు చెప్పండి. Praise Lord. అవకాశం ఉంటే పక్కనుంటే, అమ్మ పక్కన ఉంటే అమ్మని చూసి I love you అని చెప్పండి. I love you mummy అని చెప్పండి. అసలు నేను ప్రేమిస్తున్నానని చెప్పాల్సింది అమ్మకండి. కానీ ఆ పదం ఎవరికి చెప్పాలో తెలియక ఎవరెవరికో చెప్పి జీవితాన్ని పాడు చేసుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. ఈ ఊర్లో లేకుండా వేరే ఊర్లో ఉంటే ఎస్ఎంఎస్ అయినా చేయండి, వాళ్ళకు ఒక మెసేజ్ అయినా సెండ్ చేయండి. నేను నిన్ను ప్రేమిస్తున్నానమ్మా అని చెప్పి ఆ మెసేజ్ వాళ్ళకి సెండ్ చేయండి. ఆ మాట కేవలం మెసేజ్లో మాత్రమే మిగిలిపోకుండా జీవితకాలం అంతా తల్లిదండ్రులు ప్రేమించి వాళ్ళని సన్మానించాలని బైబిల్ చెప్తుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా.